నెల్లూరు జిల్లాలో మూడు ప్రాజెక్టులకు ప్రారంభోత్సవం చేసిన చంద్రబాబు. P4 అంటే డబ్బులు ఇవ్వడం కాదు, చేయూతనివ్వడం. ఆ లక్ష్యాన్ని చింతా శశిధర్ ఫౌండేషన్ ముందుకు తీసుకువెళ్లడం అభినందనీయమని ఏపీ సీఎం చంద్రబాబు ప్రశంసించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లి సమీపంలో శశిధర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన నందగోకులం life school, save the bull, Vishwasamudra bio energy ethanol ప్లాంట్లను ముఖ్యమంత్రి చంద్రబాబు విశ్వసముద్ర గ్రూప్ చైర్మన్ చింతా శశిధర్తో కలిసి ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ రైతులు, పర్యావరణ సంక్షేమం, పశుజాతుల పరిరక్షణ, విద్యార్థులకు నందగోకులం లైఫ్ స్కూల్ పేరిట మూడు మంచి ప్రాజెక్టులు చేపట్టిన చింతా శశిధర్ ఫౌండేషన్కు అభినందనలు తెలిపారు. 24 ఎకరాల్లో ఏర్పాటైన విశ్వసముద్ర బయో ఎనర్జీ ఎథనాల్ ప్లాంట్ రోజుకు 200 కిలోలీటర్ల ఎథనాల్ ఉత్పత్తి చేస్తోంది. దీనికోసం 15,000 టన్నులకు పాడైన బియ్యం, నూకలు, పంట వ్యర్థాలు కొనడంతో రైతులకు మేలు కలుగుతుంది. రైతుల సంక్షేమంతో పాటు ఇథనాల్ తయారు చేస్తూ దేశ ప్రగతికి తోడ్పడుతున్నారు. పశు సంపదను, మన వారసత్వాన్ని కాపాడేందుకు నూతన ప్రయోగం చేయడం అభినందనీయమని చెప్పారు. బొగ్గు, నీరు, సౌరశక్తి, గాలితో విద్యుత్ చేయడం చూశానని, ఎద్దులను ఉపయోగించి చేయడం తొలిసారి చూస్తున్నానని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.